T T D chairman Shri Bhumana Karunakar Reddy, E O Shri A V Dharmareddy, J E O Shri Veerabrahmam ర‌థ‌సప్త‌మినాడు భక్తులకు అందుతున్న సౌకర్యాలను పర్యవేక్షించారు. నాలుగు మాడవీధుల్లో సీనియర్ అధికారులను నియమించారు. వీరు కింది స్థాయి సిబ్బందితో సమన్వయం చేసుకుని మరింత సమర్థవంతంగా సకాలంలో భక్తులకు సేవలందించే విధంగా చర్యలు చేపట్టారు. నాలుగు మాడవీధులకు కలిపి F A C A O Shri Balaji, chief engineer Shri నాగేశ్వరరావుకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా తూర్పు మాడవీధిలో డిఎఫ్ఓ శ్రీనివాసులు, పడమర మాడవీధిలో డిప్యూటీ ఈవో శ్రీ శివప్రసాద్, దక్షిణ మాడవీధిలో ఈఈ శ్రీ జీవి కృష్ణారెడ్డి, ఉత్తర మాడవీధిలో E E Shri Mallikarjuna Prasad, deputy E O Shrimati Prashanti భక్తులకు అందుతున్న సేవలను పర్యవేక్షించారు. అదేవిధంగా అదనపు F A C A O Shri Raviprasad, C A O Shri Seshasailendra, S E two Shri Jagadeeshwar Reddy ఇతర అధికారులతో సమన్వయం చేసుకుని భక్తులకు ఏర్పాట్లు చేశారు. మాడవీధుల్లో వీరి పర్యవేక్షణలో ఇతర అధికారులు, ఉద్యోగులు, స్కౌట్స్ అండ్ గైడ్స్, శ్రీవారి సేవకులు భక్తులకు సేవలు అందించారు. రథసప్తమిని పురస్కరించుకుని tirumala శ్రీవారి వాహన సేవలు వీక్షించేందుకు విచ్చేసిన లక్షలాది మంది భక్తులకు శ్రీవారి సేవకులు ఎంతో క్రమశిక్షణతో విశేషంగా సేవలందించారు. దాదాపు రెండు వేల మంది శ్రీవారి సేవకులు అన్నప్రసాదం, ఆరోగ్యశాఖ, విజిలెన్స్ విభాగాలకు సంబంధించి మాడవీధుల్లోని వివిధ ప్రాంతాలలో భక్తులకు సేవలందించారు. శుక్రవారం ఉదయం నాలుగు గంటల నుండి నాలుగు మాడవీధుల్లోని గ్యాలరీల్లో వేచి ఉన్న భక్తులకు ఉదయం కాఫీ, పాలు, తాగునీరు, అల్పాహారం, మజ్జిగ, అన్నప్రసాదాలను భక్తి శ్రద్ధలతో పంపిణీ చేశారు. భక్తులు గ్యాలరీల్లోకి వచ్చేందుకు మాడవీధుల్లో ప్రవేశ, నిష్క్రమణ ద్వారాల వద్ద గ్యాలరీల్లోని ముఖ్యమైన ప్రాంతాలలో భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు ttd అధికారులకు సిబ్బంది సహకరించారు. తూర్పు మాడవీధిలో మూడు వందల ఎనభై ఐదు మంది, పడమర మాడవీధిలో నాలుగు వందల తొంభై ఐదు మంది, దక్షిణ మాడవీధిలో మూడు వందల మంది, ఉత్తర మాడవీధిలో ఐదు వందల తొంభై మంది శ్రీవారి సేవకులు సేవలందించారు. అదేవిధంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, అక్షయ వంటశాల, పిఏసీ టూలో శ్రీవారి సేవకులు ఆహార పొట్లాలు తయారు చేశారు. స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా ttd విజిలెన్స్, పోలీస్ సిబ్బంది సహకారంతో tirumalaలోని అన్ని ప్రాంతాల్లో భద్రతా ఏర్పాట్లలో విధులు నిర్వహించారు. అన్ని విభాగాల్లో కలిపి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, ఢిల్లీ రాష్ట్రాల నుంచి విచ్చేసిన దాదాపు రెండు వేల తొమ్మిది వందల మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలందించారు. శ్రీవారి సేవకులు అందించిన సేవల పట్ల భక్తులు సంతోషం వ్యక్తం చేసి అభినందించారు.